ChatGPT, DeepSeek ఇలాంటి ఏఐ జనరేటివ్ యాప్స్తో దూసుకుపోతున్న కంట్రీస్ కొన్ని ఉంటే, కులగజ్జి, కులతామర, కులజాడ్యం ఇలాంటి యాప్స్తో లేదంటే ఇలాంటి ఒక యాప్స్ అంటే స్వభావాలతో వెళ్తున్న మన దేశంలో కొన్ని సంఘటనలు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, పిఠాపురంలో ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ ఏదైతే ఉందో ఏంటంటే, ఒక వర్గానికి కానీ లేదంటే ఒక దళితులను కానీ వాళ్ళంటూ ఊర్లోకి రానియరంట, వాళ్ళకంట ఏ వస్తువులు అమ్మరంట, లేదంటే జనాలతో పాటు కలిసి తిరగరంట. స్వతంత్రం వచ్చి 80 ఏళ్ళు అయినా సరే ఇంకా ఈ కుల వివక్ష అంటరానితనం అంటే ఉంది అంటే నిజంగా చాలా సిగ్గుపడాలి మనం అంతానే. ఇప్పుడు ఒక మనిషికి ఒక మనిషికి ఏదన్నా గొడవ అయితే వాళ్ళిద్దరూ చూసుకోవాలి, అంతేగాని కులాన్ని వెలివేయడం ఏంటి, ఆ కులానికి అంటరాని వాళ్ళగా చూసి వాళ్ళకి ఏమి అమ్మకపోవడం ఏంటి? నిజంగా చాలా బాధేసింది. మల్లం గ్రామంలో ఏదైతే విద్యుత్ షాక్ మరణించిన ఒక వ్యక్తి తనకు పరిహారం చెల్లించాలని చెప్పి ఇష్యూ అయితే నడుస్తుంది. ఆ ఫస్ట్ ఆ పెద్దలు, ఊర్ల పెద్దల సమక్షంలో ఆ కుటుంబం అయితే ఒప్పుకున్నారు. తర్వాత ఏదో ఇష్యూ అయింది. దాన్ని ఆధారంగా చేసుకుని ఒక క్యాస్ట్ని, దళిత వర్గాన్ని దూరం పెట్టాలి ఊరి నుంచి అని చెప్పి ఎక్కడో కాదు, సాక్షాత్ మన deputy chief minister Pawan Kalyan గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతుంది ఇప్పుడు కూడా ప్రస్తుతానికి. పిఠాపురాలకి ఇంకా పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోవడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే అప్పట్లో అంబేద్కర్ జిల్లాగా కొనసాగించినప్పుడు, అంబేద్కర్ జిల్లాగానే కోనసీమ అంబేద్కర్ జిల్లాగా పెట్టినప్పుడు అంబేద్కర్ గారు ఏమి ఎస్సీ ఎస్టీలకు మాత్రమే నాయకుడు కాదు. ఆయన ఉండబట్టే నేను యూట్యూబ్లో మాట్లాడుతున్నాను, అందరూ సోషల్ మీడియాలో మాట్లాడగలుగుతున్నారు, ఫ్రీడమ్గా తిరగగలుగుతున్నారు. భారతదేశంలో ఇంత ఫ్రీడమ్ అయితే ఉంది. నిజంగా ఆయన రాజ్యాంగం, ఆయన మిగిలిన వాళ్ళందరూ కలిపి రాజ్యాంగం అయితే రాశారు. కాకపోతే ఆయనే the final. So ఆయన అలా రచించకుండా ఉండుంటే మనకి స్వేచ్ఛ హక్కు లేదంటే అదే ఈ మాట్లాడే హక్కు లేదంటే తిరిగే హక్కు ఇలా ఉండేది కాదు. ఆయన నిజంగా పూనుకోకపోతే మనం ఎవరో ఇలాగా ఉండేవాళ్ళం కాదు, మాట్లాడేవాళ్ళం కాదు. అలాంటి అతన్ని పట్టుకుని ఎన్నేసి మాటలు అన్నారంటే ఎక్కడో కాదు, నా స్నేహితుడు ఒకడే ఏమన్నాడంటే, ఇప్పుడు నేను కోనసీమ అంబేద్కర్ జిల్లా అని చెప్పి నేను నా శుభలేఖలో రాసుకోవాలా, అసలు నాకు ఎంత కరం పట్టింది అన్నాడు. కరం పట్టడం ఏంటి, అది ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన మూమెంటు, కరం పట్టడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. నిజంగా ఇలాంటి ఇంత అతను చదువుకున్నది బీటెక్, చేసింది ఈసీఈ బీటెక్ ఇవన్నీ పక్కన పెడితే ఒక మంచి హోదాలోనే ఉద్యోగం చేస్తున్నాడు. అయినా సరే అలాంటి ఒక మాట అన్నాడంటే నిజంగా మన ఆలోచన విధానం అనేది ఎక్కడ ఆగిపోయింది అనేది చూడాలి. అంటే ఇప్పుడే ఎలా ఉందంటే 50-60 ఏళ్ళ క్రితం ఎలా ఉండేది, 70-80 ఏళ్ళ క్రితం అంటరానితనం అనేది ఎలా ఉండేది అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. నిజంగా ఈ నిరసనకు ప్రతీకగా అయితే గ్రామంలో అగ్రవర్ణాల దళితులను సామాజికంగా అయితే బహిష్కరించాయి, సామాజికంగా బహిష్కరించాయంట. ఏంటో దళితులకి షాపుల్లో ఛాయ్ లేదా ఇతర వస్తువులు విక్రయించకుండా, పనులు ఇవ్వకుండా వివక్ష చూపుతున్నారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో అయితే అందరూ చూస్తున్నాం కూడా మనం. ఇప్పుడు నేనేమి ఏఐలో సృష్టించింది కాదు, ఇంకేమీ కాదు. సో ఇదైతే సోషల్ మీడియాలో చూస్తున్నాము. నిజంగా ఈ ఇష్యూ జరగడం కూడా జుభుక్షాకరమైన విషయం అన్నమాట. ఎందుకంటే ఇంకా అంటరానితనం ఏంటండి అసలు. నిజం పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒకటి పూనుకొని ముందుకొచ్చి ఈ ఇష్యూని క్లోజ్ చేస్తే తప్ప ఇక్కడతో ఆగదు. ఎందుకంటే ఈ కుల వివక్ష అనేది ఎయిడ్స్, సార్స్ ఇంతకన్నా ఘోరమైన రోగాల కన్నా పెద్ద రోగం అన్నమాట ఈ కుల గజ్జి ఇవన్నీ. దానివల్ల మనం వెనక్కిపోతాం తప్ప ఎదరికైతే వెళ్ళం. ఇది ఇంతకుముందు నార్త్ ఇండియాలో కొన్ని కొన్ని చోట్ల బీహార్, ఉత్తరప్రదేశ్ లేదంటే గుజరాత్లో కొన్ని కొన్ని సంఘటనలు అయితే చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో పిఠాపురంలో ఇక్కడ దాకా వచ్చేసిందంటే ఇది ఎక్కడితో ఆపకపోతే కనుక కుల వివక్ష అనేది ఇంకా పెరిగిపోయి జనాల మధ్యన వ్యత్యాసం, దూరం ఇంకా పెరిగిపోయి ఇప్పటికే కులాల ఆధారంగా రాజకీయాల్లో అయితే విడిపోయారు. ఎందుకంటే కాపులు అయితే పవన్ కళ్యాణ్కే సపోర్ట్ చేయాలి, రెడ్లు అయితే జగన్కే సపోర్ట్ చేయాలి, చేస్తున్నారు, చెయ్యాలి, కమ్మ అయితే టీడీపీకే సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత మంచి పని చేసినా ఎంత చెడ్డ పని చేసినా సరే వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మా కులం ఓటరా, పవన్ కళ్యాణ్ మా కులం ఓటరా, లేదంటే జగన్ మా కులపు ఓటరా, లేదంటే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వీళ్ళ ఎలాంటి మనుషులైనా, సామర్థ్యం ఉన్న మనుషులైనా సామర్థ్యం లేకపోయిన మనుషులైనా సరే మన కులం కాబట్టి సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం? ఇలాగే కనుక కొనసాగుతూ ఉంటే ఇండియా చైనాను దాటేటప్పటికి చైనా ఇంకెక్కడ ఉంటుందో ఆలోచించండి. ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.